boutique style lehenga cutting and stitching చూపిస్తాను. ఇలా కుడితే ఎక్కడ స్టిచ్చెస్ బయటికి కనిపించవు. ఈ లెహంగా కుట్టడానికి 3 మీటర్స్ క్లాత్ పడుతుంది. ఈ 3 మీటర్స్లో బ్లౌజ్ కోసం ఒక 20 ఇంచెస్ పక్కకు కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని 4 మడతలు పెట్టండి. లెహంగా పొడవు వచ్చేసి 26 ఇంచెస్. పట్టీ కోసం ఒక 6 ఇంచులు కలుపుకొని 32 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 32 ఇంచ్ మార్క్ని కలుపుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ 4 మడతలకు చివర్లో కట్స్ పెట్టండి. ఇప్పుడు కట్స్ దగ్గర మార్కింగ్ పెడుతున్నాను, ఎందుకంటే కొన్ని క్లాత్స్కి కట్స్ పెడితే పోగులు పోతాయి. అలాంటి వాటికి మార్కింగే చేసుకోవాలి. ఇప్పుడు lehenga length 26 inches, 1.5 inch పట్టీ వస్తుంది కాబట్టి 1.5 ఇంచ్ పైకి పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసిన దగ్గర నుంచి కిందికి బార్డర్ వైపుకి కోల్చండి, 7.5 ఇంచ్ వస్తుంది. ఈ మార్కింగ్ని సగానికి ఫోల్డ్ చేస్తే 3.75 వస్తుంది. మీరు ఎక్కడి నుంచి పట్టి పెట్టాలనుకుంటే అక్కడ నుంచి 3.7కి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల పట్టీ పెట్టేటప్పుడు ఈజీ అవుతుంది. నేను బార్డర్ దగ్గర నుంచే పట్టీ పెడుతున్నాను కాబట్టి అక్కడ నుంచే మార్కింగ్ ఇస్తున్నాను. ఇప్పుడు లెహంగా కట్ చేయగా మిగిలిన పై క్లాత్ని తీసుకొని 22 ఇంచెస్కి 6 ఇంచెస్ కలుపుకొని 28 ఇంచెస్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ వెడల్పు 7 ఇంచ్ తీసుకోవాలి.
ఈ 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కట్ చేయండి. లైనింగ్ని 4 మడతలుగా పెట్టుకోండి. ఇప్పుడు మడతల చివరన కట్స్ పెట్టి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేస్తే కుట్టేటప్పుడు కట్స్ ఈజీగా కనిపిస్తాయి. లైనింగ్ మెయిన్ కన్నా ఒక 1 ఇంచ్ తక్కువ ఉండాలి. అలాగే పైన పట్టీ వస్తుంది కాబట్టి మొత్తం 3 ఇంచెస్ తీసేసి 23 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరికి మడిచి కుట్టుకోవాలి కుట్టేటప్పుడు. ఇప్పుడు పట్టీని డబుల్ ఫోల్డ్ చేస్తే 14 ఇంచ్ వస్తుంది. ఇప్పుడు పేపర్ని ఒక హాఫ్ ఇంచ్ తక్కువకు అంటే 13.5 ఇంచ్కి 2 పీసులు కట్ చేసుకోవాలి. మీకు పొడవు సరిపోదనుకుంటే పేపర్ని అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేపర్ని 4 మడతలు పెట్టి ఎడ్జ్కి కట్స్ పెట్టండి. లెహంగా చివర్లు మడిచి కుట్టండి. పీకో ఉంటే పీకో చేసుకోండి. రెండు వైపులా కుట్టేయాలి. ఇప్పుడు పేపర్ కట్స్ని క్లాత్ కట్స్ని కలుపుతూ పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిన్స్ మధ్యలో సమానంగా కుచ్చులు పెట్టండి.
డైరెక్ట్గా మిషన్ పైన కుచ్చులు పెట్టడం రావట్లేదంటే మీరు ముందే కుచ్చులు పెట్టుకొని పిన్స్ పెట్టండి. పిన్స్ తీస్తూ కుట్టు వేసుకోండి. ఇప్పుడు వెనకాల పేపర్ని తీసేయండి. లైనింగ్ని కూడా సేమ్ అలాగే కుట్టేసుకొని పేపర్ తీసేయండి. ఇప్పుడు లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని కలుపుతూ ఒక 1 ఇంచ్ విడిచిపెట్టి కుట్టడం స్టార్ట్ చేయండి. చివరికి కూడా ఒక 1 ఇంచ్ విడిచిపెట్టి కుట్టు వేసుకోండి. ఇప్పుడు బార్డర్ని సీదా పైన సీదా పెట్టి ఎడ్జెస్ని క్లోజ్ చేయండి. ఈ ఎడ్జ్ క్లోజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా బార్డర్ నుంచి క్లోజ్ చేయాలి. పైనుంచి క్లోజ్ చేస్తే ఎక్కువ తక్కువ వస్తే కింద కట్ చేయలేము, పట్టీ ఎక్కువ తక్కువ అవుతుంది. లైనింగ్ని మీరు ఎటు నుంచి అయినా కుట్టొచ్చు, ప్రాబ్లం ఏమీ రాదు. ఇప్పుడు విడిచిపెట్టిన 1 1 ఇంచ్ గ్యాప్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ పట్టీని చూపించినట్టు కుట్టేసుకొని ఉల్టా తీసి ఇంకొక కుట్టు వేసుకోవాలి. సేమ్ అలాగే అటువైపు కూడా కుట్టేయాలి. ఈ పట్టీని కుట్టు మందం విడిచి ఫోల్డ్ చేసి ఐరన్ చేసి పెట్టుకోవాలి. బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు క్లాత్ జాయింట్ నుంచే స్టార్ట్ చేయాలి. లైనింగ్ కిందికి పెట్టుకొని మెయిన్ క్లాత్ పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు చూపించినట్టు ఫోల్డ్ చేసి చుట్టూ కుట్టేసుకోవాలి.
ఇప్పుడు లైనింగ్ మార్కింగ్ నుంచి కిందికి కొలిస్తే 8 ఇంచెస్ వస్తుంది. అందులో హాఫ్ 4 ఇంచెస్. ఈ 4 ఇంచెస్కి can can cut చేసుకోవాలి. చూపించినట్టుగా క్యాన్ క్యాన్ని లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. లెహంగాకి పట్టీ పెట్టేటప్పుడు జాయింట్ దగ్గర ప్లస్ వచ్చేలా చూసుకుని కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ 3.7 ఇంచెస్ చెక్ చేసుకోవాలి. చూపించినట్టుగా కుట్టేసుకోండి. ఇప్పుడు ఎలాస్టిక్ని 17 ఇంచెస్కి కట్ చేసుకొని ఎక్కించి చివర్లు కుట్టేసుకోవాలి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.